సార్ ఏం జరిగింది చెప్పండి ఒకసారి.
ఇట్లా మేము ఉన్నాం సార్.
గట్టిగా చెప్పండి, ఏం జరిగింది చెప్పండి.
ఇట్లా
మీరు అన్ని డయాలు ఎందుకు చేశారు?
మేము ఉన్నాం సార్. అది ఎక్కడి నుంచో బజార్ కుక్క వచ్చింది సార్.
ఏంటిది వచ్చింది? ఏడికి వచ్చింది?
ఇంట్లోకి వచ్చి లోపల తెల్ల చెదలు చేసింది. అది బయటికి పోతుంటే మమ్మల్ని కప్పుకోవాలని నీళ్ళు మించేస్తుంది.
ఆ కుక్కను బాధ్యత ఇప్పుడు కుక్కలను మీ ఇంట్లోకి వచ్చినందుకు మమ్మల్ని ఏం చేయమంటున్నారు?
మనకు అందరికి సాయం చేసే వాళ్ళు ఎవరంటే పోలీసు వాళ్ళు కదా. అందుకోసం దీంతో మేము సాయం జరుగుతారు.
అంటే మీ కుక్కలను మేము వెళ్ళగొట్టాలంటావు.
లేదు సార్, ఏమన్నా ఆస్కారం ఉందని చెప్పాము.
ఎక్కువ ఇదేనా?
ఇప్పుడు దానికి తాళం వేసి ఇప్పుడు గేటు తాళం వేసుకోవాలి. మీ ఇంటికి తాళం వేసుకున్న బాధ్యత మీది కదా. ఇప్పుడు దానికి అన్ని డయాలు ఎట్లా చేస్తారు చెప్పండి.
పక్కకొక ఇల్లు ఉన్నది. పక్క
సార్ ఏం జరిగింది చెప్పండి ఒకసారి.
ఇట్లా మేము ఉన్నాం సార్.
గట్టిగా చెప్పండి, ఏం జరిగింది చెప్పండి.
ఇట్లా
మీరు అన్ని డయాలు ఎందుకు చేశారు?
మేము ఉన్నాం సార్. అది ఎక్కడి నుంచో బజార్ కుక్క వచ్చింది సార్.
ఏంటిది వచ్చింది? ఏడికి వచ్చింది?
ఇంట్లోకి వచ్చి లోపల తెల్ల చెదలు చేసింది. అది బయటికి పోతుంటే మమ్మల్ని కప్పుకోవాలని నీళ్ళు మించేస్తుంది.
ఆ కుక్కను బాధ్యత ఇప్పుడు కుక్కలను మీ ఇంట్లోకి వచ్చినందుకు మమ్మల్ని ఏం చేయమంటున్నారు?
మనకు అందరికి సాయం చేసే వాళ్ళు ఎవరంటే పోలీసు వాళ్ళు కదా. అందుకోసం దీంతో మేము సాయం జరుగుతారు.
అంటే మీ కుక్కలను మేము వెళ్ళగొట్టాలంటావు.
లేదు సార్, ఏమన్నా ఆస్కారం ఉందని చెప్పాము.
ఎక్కువ ఇదేనా?
ఇప్పుడు దానికి తాళం వేసి ఇప్పుడు గేటు తాళం వేసుకోవాలి. మీ ఇంటికి తాళం వేసుకున్న బాధ్యత మీది కదా. ఇప్పుడు దానికి అన్ని డయాలు ఎట్లా చేస్తారు చెప్పండి.
పక్కకొక ఇల్లు ఉన్నది. పక్క.